హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి davanam mokka గురించి అండి. చూసారు కదండి ఎలా అయిందో. మన మార్నింగ్ అనేది తీసుకొచ్చి ఎండలో అనేది అలా ఉంచి కొంచెం వాటరింగ్ చేసినప్పటికీ మొక్కలు అనేవి చూసారు కదండి ఎలా వడిలిపోయినట్టు అయిపోయినాయో. ఇలా చేశారంటే కనుక మొక్క అనేది తొందరగా వడిలిపోతుంది అనమాట. ఎప్పుడూ కూడా davanam mokka తీసుకొచ్చినప్పుడు నీడలో అయితే పెట్టుకోండి, ఎండలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి. అలాగే వాటరింగ్ చేసి మనం నీడలో అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే మీరు వెంటనే రీపాట్ అయితే చేసేసేయండి. రీపాట్ చేస్తేనే మొక్క అనేది హెల్తీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, 50% మట్టి అలాగే కొంచెం ఇసుక అయితే కలిపామన్నమాట ఇందులో. ఇలా అయితే మొక్కనైతే పెట్టేసుకోవాలండి. మీరు ఒక రోజు 2 రోజులు ఉంచిన తర్వాత మొక్కను పెట్టుకోవడం కంటే వెంటనే అనేది మొక్కనైతే పెట్టేసుకోండి. అది కూడా పెట్టిన ఒక 2 డేస్ వరకు కూడా నీడలో అయితే ఉంచుకోవాలన్నమాట. మరి ఎండలో పెట్టారంటే కనుక మొక్క అనేది వడిలిపోయి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకని ఎక్కువగా సన్లైట్ అనేది ఒక 4-5 అవర్స్ తగిలితే సరిపోతుందన్నమాట. మరి ఓవర్ ఎండ అయితే అవసరం లేదండి. అలాగే రోజుకొకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుందండి. చూసారు కదండి, davanam mokka వెంటనే రీపాట్ చేయకపోతే ఎలా వడిలిపోతుందో అనేది చూసారు కదా. మనం ఎప్పుడు నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కల్ని ఒక 2-3 డేస్ అలా ఉంచేసి ఆ వాతావరణానికి సెట్ అయిన తర్వాత మాత్రమే మనం మొక్కలు వేస్తూ ఉంటాం కదా. కానీ davanam మొక్కల్ని అలా వేయకండి. టైం లేకపోతే కనుక మీరు ఒక నీడలో ఉంచండి, లేదంటే వెంటనే రీపాట్ చేసుకుని నీడలో పెట్టిన తర్వాత ఆ తర్వాత కొంచెం కొంచెం సన్లైట్ ఉండేటట్టు చూసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం davanam మొక్కనైతే పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.